హాయ్ ఫ్రెండ్స్, మామిడి చెట్టుకు చూడండి, మామిడికాయలు అయితే ఈ ఎండాకాలం, ఈ 2025లో ఎండాకాలంలో మామిడికాయలు ఫుల్గా వస్తున్నాయి ఫ్రెండ్స్. మార్చి ఏప్రిల్ నెలలో అయితే మామిడికాయలు బీభత్సంగా వస్తున్నాయి. కానీ ఇంకో విషయం ఏంటంటే అవి ఏదో ఈ సైజులో ఉండగానే అన్నీ కింద పడి రాలిపోతున్నాయి. అదొక్కటే రైతులకు దెబ్బ. కానీ మిగతా అంతా అది మనకు ఎన్ని కాయలు వచ్చినాయో అవన్నీ నిలబడినాయంటే మటుకు రైతులకు మటుకు ఫుల్గా లాభాలు అయితే ఉంటాయి. కానీ కాయలేమో ఫుల్గా వస్తున్నాయి ఆ సైజులోటి అన్నీ రాలిపోతున్నాయి ఫ్రెండ్స్. ఎంత నష్టం అంటే ఈ పెట్టుబడులు కావచ్చు, అన్నిటికీ నష్టం. చూడండి మీరే. ఇంకా ఫ్రెండ్స్ చూడండి కాయలు ఎక్కడ కాసినాయో మామిడికాయలు. చెట్టుకైతే కాయలు బీభత్సంగా ఉన్నాయి. చూడు, ఇది ఒక గెల అన్నమాట. ఒక గెలకు ఎన్ని కాయలు ఉన్నాయో ఎన్ని రాలిపోయినాయో చూడండి. ఒక్కటే ఒక కాయ మిగిలింది. దీనికి చూడు మూడే మూడు మిగిలినాయి. అండ్ ఇది కూడా ఇది రాలిపోయింది. ఇది రాలిపోతుంది ఎందుకంటే మాగొచ్చింది చూడండి, ఇది రాలిపోతుంది. రెండు మిగిలినాయి. ఈ రెండిట్లో ఇది కూడా ఎత్తిపోతుంది. ఇది కూడా పోయింది. ఇది ఒక్కటే ఫ్రెండ్స్ మిగిలేది. ఇంత గెలలో ఇది ఆల్రెడీ ఒకటి చూడండి ఎండ కాలిపోయింది. ఇంత గెలలో కనీసం డజన్ కాయలు ఉండాల్సినది గెల ఇది ఒక్కటి మిగిలిందంటే ఇంకా ఏ రకంగా రైతులకు నష్టం రాదంటే ఎట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఆడ చూడండి గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కాయలు. ఇక చూడు ఎట్లా రాలిపోయినాయో పిందెలు చూడు. ఇయ్యో చూడండి చూడండి ఫ్రెండ్స్, నష్టం తెప్పించే మా పంటలు చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో. ఇంకా ఏడతా చూడండి పిందెలన్నీ చూడు. ఇక్కడ చూడండి, ఒక్క చెట్టుకే ఇన్ని కాయలు రాలిపోతే ఇంకా ఏం కాయలు ఉంటాయి, ఏం బాగుపడతారు రైతులు చూడండి. ఇంకా ఉన్నాయి ఏరాల్సిన చూడు ఎన్ని ఉన్నాయో. ఇక చూడు చూడు ఎన్ని ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్, ఎన్ని రాలిపోయినాయో.
ఈ విధంగా పోతే ఇంకా ఉన్నాయి చూడు. చూడండి ఎన్నో. అయ్యో ఫ్రెండ్స్, ఇక్కడైతే కాయలు చూడండి ఎలా ఉన్నాయో. అయ్యో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మామిడికాయలు ఎలా కాసినాయో. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇవి రెండు గెలలు, కానీ ఒక కాయ మాత్రమే ఉంది. అక్కడ ఒక గెల ఉంది, కానీ ఒక కాయ ఉంది. అంటే ఒక దానికి గెలకు కనీసం 20-30 కాయలు ఉండాల్సింది 1-2 కాయలు మాత్రమే ఉన్నాయి. దీనివల్ల ఎంత నష్టం చూడండి. ఇది ఫ్రెండ్స్ మామిడి చెట్టు అయితే ఇది. ఇదా ఇక్కడ ఏదో ఒక మామిడికాయ ఉంది, దీని అయితే పీక్కుంటారా, ఒక రకంగా ఉంది. ఇదా అసలు చూడండి ఎన్ని చెట్టు అయితే చాలా పెద్దది, కానీ కాయలే చాలా తక్కువగా ఉన్నాయి.
ఇందాక మనం చూసినాం కదా వార, ఆ వారలో మాత్రమే కాయలు ఉన్నాయి, ఎక్కడా లేవు కాయలు. అన్నీ ఈ చెట్టు కలిపి అన్నీ కలిపినా కూడా మినిమం ఒక 30 కాయలు ఉంటాయి అంతే, 20-30, అంతకన్నా ఎక్కువ ఏం లేవు ఫ్రెండ్స్. అదో ఆ పైన అయితే 2 ఉన్నాయి అంతే. అదో ఆడ ఒకటి, చాలా తక్కువ కాయలు ఉండము. అదో ఆడుండే 2 కాయలు. అది ఫ్రెండ్స్, మీరు కూడా ఒకవేళ మామిడి తోట మీకుంటే మీ తోటలో ఉన్న నష్టాలను కూడా చెప్పండి, అలాగే ఎంత లాభం వస్తున్నాయి అనేది కూడా చెప్పండి ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఫ్రెండ్స్, ఈ కాయలు అయితే పిక్కున్నాయి. ఇప్పుడు చూద్దాం ఎలా ఉంటాయి అనేది. ఒక 4 కాయలు చెట్టుకు వచ్చినా కాబట్టి ఒక 4 కాయలు అయితే పెరుక్కున్నా, ఎలా ఉంటాయో చూద్దాం. పచ్చడి చేసుకుంటే ఎలా ఉంటాయో మరి చూద్దాం. ఉన్ని చిన్న కొంచెం లావైంది. సరే, ఎలాగో ఇంత దూరం వచ్చినా కాబట్టి ఒక 5 కాయలు అయితే పిక్కున్నా. Okay friends.